జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము జ్ఞాన విజ్ఞాన యోగము పదహారవ శ్లోకము. చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసుః అర్ధార్థీ జ్ఞానీ చ భరతర్షభ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, నాయందే మహావిశ్వాసము ఉంచి నన్నే శరణు వేడుకుంటూ నన్నే పూజించేటటువంటి వారు కూడా నాలుగు రకాలుగా ఉన్నారు. వారు ఎవరెవరు దేనికోసమని నన్ను ఆరాధన చేస్తారో కూడా చెబుతున్నాను, విను. కొందరేమో వారు పోగొట్టుకున్నటువంటి ఐశ్వర్యాన్ని తిరిగి పొందటం కోసం నన్ను ఆశ్రయిస్తారు. కొందరేమో క్రొత్త ఐశ్వర్యాన్ని పొందటం కోసం నన్ను ఆశ్రయిస్తారు. మరికొందరేమో ఆత్మసాక్షాత్కారము కోసమని నన్ను ఆశ్రయిస్తారు. ఇంకా కొంతమంది కృష్ణ నువ్వే మాకు కావాలి అంటూ నన్నే కోరుకుంటూ నన్ను ఆశ్రయిస్తారు. ఈ రకంగా నాలుగు రకాల వారు నన్నే ఆశ్రయించినా నన్నే శరణు వేడుకున్నా నాలుగు రకాల వారు నాలుగు రకాల ఫలితాల కోసమని నన్ను ఆశ్రయిస్తూ ఉన్నారు. వీరంతా కూడా సుకృతులు, వీరంతా కూడా పుణ్యాత్ములే. నన్ను ఆశ్రయించటం అనేటటువంటిది ప్రధానముగా పెట్టుకున్నారు కనుక వీరందరినీ పుణ్యాత్ములే అని అంటారు అని శ్రీకృష్ణ భగవానుడు తనను ఆశ్రయించినటువంటి వారినందరినీ కూడా పుణ్యాత్ములుగానే స్వామి స్వీకరిస్తున్నాడు అన్న విషయాన్ని మనకు స్పష్టపరుస్తూ ఉన్నాడు. కనుక మనలో కోరిక ఏదున్నా సరే వెంటనే కృష్ణ భగవానుడిని ఆశ్రయించటం, శరణు వేడుకోవటం, కృష్ణుణ్ణే ఆరాధించటం అంటూ ప్రారంభం చేద్దాం.
భగవంతుని దృష్టిలో మనమంతా పుణ్యాత్ములం అవుదాం. ఆ రకమైనటువంటి సాధన వెంటనే ప్రారంభం చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధము ముప్పై ఐదవ రోజు. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవతలంతా దేవకీ గర్భములో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ప్రార్థన చేస్తూ ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓయి భగవంతుడా, గతములో అనేకమైనటువంటి అవతారములను దాల్చినటువంటి ఓ శ్రీమన్నారాయణ, నువ్వు ఇప్పుడు భూభారమును తొలగించటం కోసం అవతరిస్తూ ఉన్నావు కదా తండ్రి. ఓ యదుశ్రేష్ఠ, నీకు మేము వందనములు సమర్పిస్తున్నాము అని భగవంతుని ప్రార్థన చేసి దేవకీదేవిని కూడా ఈ రకంగా స్తుతిస్తూ ఉన్నారు.
దేవతలంతా. దిష్ట్యా అంబతే కుక్షిగతః పరః పుమాన్ అంశేన సాక్షాత్ భగవాన్ భవాయ నః. తల్లి, నీ ఉదరంబులోన ప్రధాన పురుషుడున్నవాడెల్లి పుట్టెడి కంసుచే భయమింతలేదు, నిజంబు మాకెల్లవారికి భద్రమయ్యడు. అమ్మా దేవకీదేవి, నువ్వు ఎంత ధన్యురాలివి తల్లి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు నీ గర్భములో ఉన్నాడు. ఇక నువ్వు కంసునికి భయపడవలసినటువంటి అవసరమే లేదు. కంసుడిని సంహరించటం కోసం, యాదవులను కాపాడటం కోసం సాక్షాత్తుగా భగవానుడు శ్రీమన్నారాయణుడు నీ కుమారుడిగా జన్మించబోతున్నాడు తల్లి అంటూ దేవతలంతా, బ్రహ్మ రుద్రాదులతో కూడినటువంటి దేవతలంతా భగవానుడిని ప్రార్థన చేసి దేవకీదేవిని ప్రశంసించి ఇక తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఏడవ అధ్యాయము పదహారవ శ్లోకము. చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ. చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.